లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయి బయటకు వచ్చిన తర్వాత కవితలో చాలా మార్పు అయితే వచ్చింది. మొత్తానికి బీఆర్ఎస్ వాళ్ళే ఆవిడ నిరికించారు, ఆవిడ యొక్క ఓటమిని కోరుకున్నారు. అలాగే హరీష్ రావు మీద విపరీతంగా విరుచుకుపడింది. హరీష్ రావు, సంతోష్ రావు వీళ్ళందరూ అవినీతి పరులు, నా తండ్రి చుట్టూ చేరినటువంటి అవినీతి పందికొక్కులంటూ ఆవిడ చేసినటువంటి హాట్ టాపిక్ అప్పుడు చాలా పెద్ద సంచలనానికి అయితే దారితీసింది. అయితే ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ఓడిపోవడంతో కర్మ హిట్స్ బ్యాక్ అంటూ ఆవిడ దండం పెట్టే ఎమోజీతో ట్విట్టర్లోనైతే అంటే ఎక్స్లో అయితే గట్టిగానే సెలబ్రేట్ చేసుకున్నారు. పైగా ఆవిడ ఏమన్నారంటే, బీఆర్ఎస్కి జూబ్లీ హిల్స్ పోతే ఒక సీటు పోయినట్లే, అది ఉంటే ఏంటి ఊడితే ఏంటి, ఏంటి ఉపయోగం, వస్తే మాత్రం ఏంటి ఉపయోగం అంటే ఆవిడ ఉద్దేశం ఏంటంటే కాంగ్రెస్కి ఇది చాలా ప్లస్ పాయింట్. ఇప్పుడు బీఆర్ఎస్ని ఎంతమంది అసహ్యించుకుంటున్నారో, ఎంతమంది వద్దనుకుంటున్నారో ఈ నియోజకవర్గంతో తెలిసిపోయింది. కాంగ్రెస్కి ఈరోజు తన యొక్క రెండు సంవత్సరాల యొక్క పరిపాలనని కోరుకుంటున్నారు జనాలు అన్న విధంగా ఆవిడైతే మాట్లాడుతుంది. వాస్తవానికి ఈ విషయాన్ని ఎందుకు ఆవిడ సెలబ్రేట్ చేసుకుంటుందో కానీ అది ఏదైనా పెద్ద నష్టమే చేకూరుస్తుంది ఆవిడకి ఈ విషయంలో మాత్రం. అనాలిసిస్ నాకు తప్ప ఉప్ప పక్కన పెడితే నా అనాలిసిస్ అయితే మాత్రం ఖచ్చితంగా ఇది ఆవిడకి పెద్ద నష్టమే చేకూరుస్తుంది. బీఆర్ఎస్ గురించి ఈవిడ ఇక్కడ మాట్లాడకుండా ఉంటే మంచిది. సరే, ఆవిడ పార్టీ నడిపారు, ఒక పార్టీకి ఇప్పుడు అధ్యక్షురాలు అవుతున్నారు, ఎమ్మెల్సీకి కూడా రాజీనామా చేశారు, కాకపోతే స్పీకరు దాన్ని ఆమోదించలేదు. కానీ ఏదేమైనా సరే ఇలాంటి వ్యాఖ్యలు ఆవిడకి తీవ్ర నష్టాన్ని కలిగిస్తాయి. లేదా అనుకుంటే రేపు పొద్దున మళ్ళీ నేను అలాగనలేదు, ఆ ఉద్దేశంతో అనలేదు, ఇంకొక ఉద్దేశంతో అన్నాను, అది ఇది టర్రు పుర్రు అని ఏదో మళ్ళీ కవర్ చేయాల్సి ఉంటుంది. అంటే అనుభవం లేనటువంటి రాజకీయ నాయకురాలు మాట్లాడినటువంటి మాటలు అనొచ్చు. ఎందుకు అంటే ఆవిడ బీఆర్ఎస్కి ఆవిడకి ఎన్నైనా ఉండొచ్చు, కానీ అక్కడి నుండి వచ్చినటువంటి మొక్కే ఈవిడ. కేసీఆర్ లేకపోతే ఈవిడ లేదు. కేటీఆర్ని హరీష్ రావుని సరే తిడితే తిట్టొచ్చు, కానీ కేసీఆర్ పెట్టినటువంటి పార్టీ బీఆర్ఎస్ లేదా టీఆర్ఎస్, ఆ పార్టీ లేకపోతే వీళ్ళందరూ లేరు కదా. ఈరోజు ఈ విధంగా మాట్లాడటం కరెక్ట్ కాదు. గెలుపోటములు ఎవరికైనా ఉంటాయి, నువ్వు కూడా రాజకీయ నాయకురాలివే. జస్ట్ రెండు మూడు నెలల్లో నువ్వు మొత్తం మారిపోయి ఈ విధంగా కామెంట్ చేస్తే మన ఆంధ్రప్రదేశ్లో షర్మిల గారి లెక్క ఉంటుంది పరిస్థితి.